ఫోన్ ఎత్తద్దు, మళ్ళా చెయ్యొద్దు. మిస్డ్ కాల్స్తో అకౌంట్స్ హ్యాక్, సైబర్ నేరగాళ్ల కొత్త మోసం. ఆన్లైన్లో పవర్ఫుల్ నెంబర్స్ కొనుగోలు, ఫేక్ ప్రొఫైల్తో ట్రూ కాలర్ అమ్మాయిల డీపీ, ఇతర దేశాల నెంబర్తో మిస్ కాల్స్ ఇచ్చి ట్రాప్. అప్రమత్తంగా ఉండాలన్న సైబర్ క్రైమ్ పోలీసులు. ప్లస్ నైన్ వన్ మినహా ఇతర దేశాల కోడ్స్తో జాగ్రత్త అని వార్నింగ్. ఎన్నో రోజుల నుంచి చెప్తానే ఉన్నాం మనం, ఇట్లాంటి ఎత్తద్దు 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 అని. ఎత్తుతున్నారు, మోసపోతూనే ఉంటున్నారు. మీకు మిస్ కాల్ వచ్చిందా? ఇండియా కోడ్ ప్లస్ నైన్ వన్తో కాకుండా ఇతర కోడ్స్తో కాల్ వచ్చిందా? కట్ అయిందా? అయితే జాగ్రత్త, తిరిగి కాల్ చేయకండి. అది సైబర్ నేరగాళ్ళ కాల్ కావచ్చు. కాల్ చేశారంటే బ్యాంక్ అకౌంట్తో లింక్ అయిన మీ ఫోన్ నెంబర్ ఆధారంగా డేటా అంతా వారి చేతుల్లోకి వెళ్ళినట్లే. రోజు రోజుకు పెరిగిపోతున్న సైబర్ నేరాల్లో ప్రస్తుతం కొత్త రకం మోసానికి సైబర్ నేరగాళ్ళు తెరతీశారు. మిస్డ్ కాల్స్ ఇచ్చి రిటర్న్ కాల్ చేసే చేసిన వారికి అకౌంట్స్ హ్యాక్ చేస్తున్నారు. ఇలాంటి కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇక్కడ చూడండి, కొరియర్ కస్టమర్ కేర్ పేరుతో లో లూటీ అంట. కాల్ ఫార్వర్డింగ్ స్కామ్కు తెరదీసిన సైబర్ నేరగాళ్ళు. కొరియర్ వచ్చిందంటూ phone star four zero one hash code enter చేయాలని రిక్వెస్ట్. కోడ్ ఎంటర్ చేసిన వెంటనే call forward generate, phone hack, incoming calls, ఓటీపీలతో సహా మోసాలు. ఎవడన్నా ఫోన్ చేసి చెప్తే ఎందుకు నమ్ముతారు మీరు? ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము, అట్లాంటివి నమ్మకండి నమ్మకండి అని. అయినా సరే మళ్ళీ అదే ఇది అదే ఇది అదే ఇది. వర్చువల్ నెంబర్స్తో స్కామ్ స్పామ్ కాల్స్. బ్యాంక్ అకౌంట్లో లింక్ అయిన ఫోన్ నెంబర్స్ను సైబర్ నేరగాళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారు. ప్లస్ నైన్ వన్ మినహా plus two five five plus three one సహా ఇతర దేశాలకు చెందిన ఐఎస్డి కాల్స్ చేస్తున్నారు. ఇందుకోసం వివిధ దేశాల కోడ్స్తో ఆన్లైన్లో వర్చువల్ ఫోన్ నెంబర్స్ కొనుగోలు చేస్తున్నారు. వీటితో పాటు voice over internet protocol numbers వినియోగిస్తున్నారు. నేషనల్ బ్యాంక్స్ పేర్లతో ట్రూ కాలర్, అందమైన అమ్మాయిలు డీపీ పెట్టుకుంటున్నారు. కొన్ని కాల్స్కి ఆన్సర్ చేసినప్పటికీ హ్యాష్ నైంటీ లేదా హ్యాష్ జీరో నైన్ డయల్ చేయాలని సూచిస్తున్నారు. డయల్ చేసిన వారి అకౌంట్లు హ్యాక్ చేసేస్తున్నారు. రిటర్న్ కాల్ చేస్తే ఆటోమేటిక్ లిఫ్టింగ్ అంట. మనం రిటర్న్ కాల్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు లిఫ్ట్ చేసేస్తారు. అలాంటిదే ఇక్కడ ఒక మోసం జరిగింది చూడండి. ఏం చేశారు వీళ్ళు? ఒక ఒక ఒకళ్ళకి ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీకు కొరియర్ వచ్చింది, star four zero one hash code enter చేయమని చెప్పారు. చేయగానే ఫోన్లో సమాచారం మొత్తం హ్యాక్ అయిపోయిందంట. రాష్ట్రంలో సైబర్ సెక్యూరిటీ బ్యూరో కూడా ఇలాంటి నేరాల పట్ల అప్రమత్తమైంది. సైబర్ క్రైమ్ పోలీసుల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నా, షార్ట్ ఫిలిమ్స్ క్రియేట్ చేస్తున్నా, సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నా వీళ్ళు జనాలు ఇంకా మోసపోతూనే ఉన్నారు. ఇక్కడ ఇది ఉదాహరణకు ఒకటి రాశారు. ఆన్లైన్ సర్వీస్ సైబర్ నేరగాళ్లు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఫేక్ వెబ్సైట్స్, టోల్ ఫ్రీ నెంబర్స్తో డోర్ డెలివరీ స్కామ్కు తెరదీశారు. ముఖ్యంగా ప్రముఖ ఈ కామర్స్ కొరియర్ కొరియర్ సంస్థల కస్టమర్ కేర్ పేరుతో కాల్స్ చేస్తున్నారు. కొరియర్ వచ్చిందని, డోర్ డెలివరీ కోసం బాయ్ కాల్ ఫార్వర్డ్ చేస్తున్నామని చెప్తున్నారు. కాల్ ఫార్వర్డ్ చేసేందుకు star four zero one hash dial చేయాలని సూచిస్తున్నారు. అనుమానం తారా తీస్తే వారిని నమ్మించేందుకు కస్టమర్ వివరాలు వెల్లడిస్తున్నారు. తాము ఎలాంటి ఆర్డర్ చేయలేదని చెప్పినప్పటికీ పార్సిల్పై ఫోన్ నెంబర్ ఉందని చెప్తున్నారు. అవసరం లేకపోతే డెలివరీ టైంలో రిటర్న్ చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారంట. నమ్మిస్తారు, ఏదో ఒకటి చెప్తారు కబుర్లు, ఏదో విధంగా కబుర్లు చెప్పి మనల్ని వాళ్ళు చెప్పింది చేయిస్తారు. దయచేసి ఇలాంటి నెంబర్ల నుంచి ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, ఎవరికి ఓటీలు చెప్ ఓటీపీలు చెప్పొద్దు. మీ జీవితం నాశనమైనట్టే, మీ ఫోన్ తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టినట్టే. ఒక్కసారి.